ఓం శ్రీ మాత్రే నమః. యూట్యూబ్ మిత్రులకు నాయక నమస్కారం అండి. మీరు ఎక్కడెక్కడో పూజలు అనేది జరిపించి ఎంతో అమౌంట్ అనేది కోల్పోయినట్లయితే కనుక ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న గురుగారి నంబర్కి సంప్రదించండి. ఇప్పుడు మీకు చండీ వశీకరణం గురించి చెప్పబోతున్నానండి. ఈ వశీకరణం అనేది మనం ఎవరికి చేస్తాం మరియు రిజల్ట్ ఎలా వస్తుందో చెప్పబోతున్నానండి. ఈ వశీకరణం అనేది మనం భార్యాభర్తల మధ్య కలహాలు ఉన్నా, ప్రేమికుల మధ్య గొడవలు వచ్చినా, లేకపోతే కుటుంబ కలహాలు వచ్చినా కానీ ఈ వశీకరణం అనేది మనం ఒక్కసారి చేస్తే కనుక సరిపోతుందండి. ఈ కార్యక్రమం అనేది మనం 3 రోజులు అనేది చేయడం జరుగుతుంది. అలాగే 3 రోజులు మీకు లైవ్లో వీడియో కాల్ అనేది చేయడం జరుగుతుందండి. ఈ లైవ్లోనే మనకు రిజల్ట్ అనేది తెప్పియడం అయితే జరుగుతుందండి. అలాగే ఈ మధ్య యూట్యూబ్లో చాలా వరకు మోసాలు అనేది జరగడం అయితే జరుగుతుందండి. దయచేసి యూట్యూబ్లో జరిగే మోసాలని గమనించవలసిందిగా కోరుకుంటున్నానండి. మరియు మీకు ఎటువంటి సమస్యలున్నా కానీ ఒక్కసారి గురుగారికి సంప్రదించండి.